హాయ్ అండి, welcome to my YouTube channel. నేను మీ sowjiram. ఈరోజు మా ఇంట్లో మేము చేసుకున్న నోములు పూజ ఎలా జరుపుకున్నాము ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. మా ఇంట్లో దేవుడిని ఈ విధంగా అలంకరించుకున్నామండి. మాకు మొత్తం 5 పిండి వంటలండి. నోముల రోజు మేము 5 పిండి వంటలు చేసుకుంటాము. అరిసెలు, పాకుండలు, పొంగడాలు, బూరెలు, గారెలు. మొత్తం 5 వంటలు మేము నోముల రోజు రెడీ చేసుకుంటామండి. దేవుడికి ప్రసాదంగా నైవేద్యం పెడతామండి. నాకు అరిసెలు ఇవన్నీ చేయడం పెద్దగా రాదు, కానీ ఈ మధ్య ప్రయత్నిస్తున్నాను చేయడం ఇవన్నీ కూడా. ఈ సంవత్సరం సక్సెస్ అయ్యానని చెప్తున్నాను ఈ వంటలు చేయడంలో. మా అత్తయ్య గారు ఎప్పుడూ ఎవరో ఒకరిని పిలిచి చేయించేవారు ఇవన్నీ. ఇప్పుడు నేను నేర్చుకోవడం మొదలుపెట్టాను. ఈ పిండి వంటలన్నీ ఎలా వస్తాయో అని చాలా కంగారు పడ్డాను, కానీ మ్యాక్సిమం నేను ప్రయత్నించానని అనుకుంటున్నాను బాగా రావడానికి. ఈ వంటలు వండేటప్పుడు మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేశారండి. ఒకరితో అవ్వవు ఈ వంటలన్నీ కూడాను, ఇంకొకరు కంపల్సరీగా హెల్ప్ చేయడానికి ఉండాలి. మా హస్బెండ్ నేనే చేసేసుకున్నాము ఈ వంటలు.
ఆ గట్టి రెండు గంటలు ఇలాగ అక్కడే ఉన్నాయి, ఇలాగే రెండు గట్లు.
పూజకి టైం అయిపోతుందని చాలా కంగారు పడుతున్నాము. ఫైనల్గా వంటలు అయిపోయాయి, పూజలోకి స్టార్ట్ అయిపోయాము.
చూడండి కారు.
శూద్రులు అందరూ కూడా
మా పూజ మొదలయ్యేటప్పటికి 7:30 ఆ టైం అయిపోయిందండి. పంతులు గారు ఫస్టే వచ్చారు, కానీ మేము అప్పటికి ఇంకా రెడీ అవ్వలేదని మళ్ళీ వచ్చారు 7:30కి.
ఉంది. ఆ పర్వతేశ్వరి ఉన్న నారదుడు, తుంబరుడు, గంధర్వుడు వీరందరూ కూడా సకల దేవతామూర్తులందరూ కూడా గానం చేస్తూ ఉన్నారు.
ఫైనల్గా మా పూజ జరిగింది.
అలా గానం చేస్తుండగా ఒక వికట భృంగిరెడ్డి అనే మహాభక్తుడు వికట నాట్యం చేశాడు.
పూజలన్నిటిలో కూడా నోములు చాలా పెద్ద పనిగా అనిపిస్తూ ఉంటుంది.
ఆ వికట నాట్యం చూసి పర్వతం గృహాలన్నీ కూడా మారిపోయిపోయాయి.
ఏమో మేబీ నాకే అనిపిస్తుందేమో అలాగా.
అలా మారిపోగా సాంబశివుడు మాత్రమే భృంగిరెడ్డి అనే మహాభక్తుడు వికటనాట్యం చేశాడు. ఆ వికటనాట్యం చేసి పరమేశ్వరుడు మాత్రమే ప్రదక్షిణ నమస్కారం చేశాడు. అలా ప్రదక్షిణ నమస్కారం చేయగానే పార్వతీదేవి, ఏమంటే భృంగిరెడ్డి అనే మహాభక్తుడు మీకు ప్రదక్షిణ మాత్రమే నమస్కారం చేశాడు, నాకు ప్రదక్షిణ చేయలేదే అని అడగ్గా పార్వతీదేవి ఈ పరమార్థులు యోగులు అందరూ కూడా నాకు మాత్రం సంచితస్పదే ఓం శాంతి శాంతి శాంతి. సాష్టాంగ నమస్కారం చేసుకుని బాబు. కళ్యాణ
దేవుడి దగ్గర పూజ ముగించుకొని టెంపుల్కి వెళ్ళామండి శివాలయం. అక్కడ మా హస్బెండ్ ఇలా ఒక పాట పాడారు.
కాలకూటమే గళమున దాచే కరుణామృతమే జగమున కురిసే, కాలకూటమే గళమున దాచే కరుణామృతమే జగమున కురిసే, దీనుల వేదనల నీయు తీర్చిన నీలకంఠుడవు నీవే కావా శంభో శంకర గౌరీవర సాంబ సదా శివ గంగాధర శంభో శంకర గౌరీవర సాంబ సదా శివ గంగాధర. హర హర మహాదేవ్ శంభో శంకర. Thanks అండి.
ఫైనల్గా మా నోముల పూజ ఇలా కంప్లీట్ అయిందండి. Thanks for watching. Please subscribe.